హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. సో ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే అనమాట. సో నేనైతే మార్నింగ్ పూట ఇలా రెడీ అయ్యాను. సో హాఫ్ శారీ అయితే కట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జ్యువెలరీ సెట్ అయితే వేసుకున్నా. కొంచెం హెవీగానే రెడీ అవుదామని అయ్యానమాట. సో ఇవి వేసుకున్న కాడ నుంచి నాకైతే ఎట్లెట్లనో అనిపిస్తుంది, కొంచెం చాలా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుంది. మా హస్బెండ్ ఇప్పుడు పిల్లల్ని అయితే మేము స్కూల్కి అయితే పంపించేసాము. ఇప్పుడు మేమైతే బయటికి అలా జాలీగా తిరగడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మామూలుగా ఎక్కడికి వెళ్దామా
సరదాగా వెళ్దాం.
సరదాగా?
మన
ఎక్కడికి అంటే ఈ ప్లేస్ చెప్పొచ్చు కదా.
చెప్పేదేముంది, ఎక్కడ నచ్చితే అక్కడ.
సరే, మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, ఓకేనా? కేక్ కటింగ్ ఉంటుందా
ఏమి ఈవినింగ్ చూద్దాం.
ఈవినింగ్? ఒకవేళ ఈవినింగ్ పూట ఇంకో డ్రెస్ అయితే వేసుకుంటా, అది వచ్చేసి సరేనా?
ఓకే.
ఇలాగైతే షేర్ చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా హాఫ్ శారీ చూపిస్తా, ఇట్లా పట్టుకోబా కొంచెం కింద చూపి. ఇది సో ఎలా ఉంది? బాగుందా? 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 సో ఇప్పుడైతే మనం బయటికి అయితే వెళ్దాం, అలా జాలీగా తిరిగేసి సాయంత్రం పూట వీలుంటే కేక్ కటింగ్, లేకపోతే మామూలు ఒక డ్రెస్ వేసుకొని చక్కగా ఏదైనా వండుకొని తిందాం అంతే, ఓకేనా? అక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, అసలు మా ఆయనకి భయం లేదు. వైఫ్ బర్త్డే అలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి కదా.
చేస్తూనే ఉన్నాగా గ్రాండ్గా.
నువ్వే నా బర్త్డే అనుకోరు, నీ బర్త్డే అనుకుంటారు. అలా రెడీ అయ్యా.
ఎందుకని?
కరెంటు బిల్లు ముఖ్యం.
ఇది బంద్ చేయలేదు అసలు.
అది నేను ఇప్పుడే పెట్టా, చీమలు ఎక్కుతున్నాయి, వేడిగా ఉంటే చీమలు ఎక్కువని. సో ఫ్రెండ్స్, మేమైతే భద్రాచలం కాకుండా బూర్గంపాడు అయితే వెళ్తున్నాం. ఇటు సైడ్ ఏదో ఒక పార్క్ ఉందంట చిన్నది, అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ఉండొద్దాం అనేసి. ఇదిగోండి పామాయిల్ తోట వెనకాల చూసారా, అది పామాయిల్ చెట్టు. ఫ్రెండ్స్, ఇంక ఇక్కడికి కూడా వద్దనేసి అటు భద్రాచలం పోదాం పాన్ తీసుకొని పోతుండు మా ఆయన. అసలు ఒక్క దగ్గర ఉంచట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ దాకా వచ్చాక వద్దులే పద అనేసి. పెట్రోల్ ఉంది బండ్లు, అందుకే తిరుగుతున్నాడు. ఫ్రెండ్స్, ఇంకా నేను ఇక్కడైతే కుల్ఫీ కొనిచ్చాను మా ఆయన. ఫ్రెండ్స్, మేమైతే కట్ట మీదకైతే వచ్చాము భద్రాచలం. ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుంది వాతావరణం. తీసుకొని వచ్చారు, కుల్ఫీ అయితే కొనిచ్చారు. నాకు కుల్ఫీ అంటే ఇష్టం, మట్కా కుల్ఫీ అంటే ఇంకా ఇష్టం, కానీ ఇక్కడ లేదు. సో కర్ర కుల్ఫీ ఇది. ఎండకి తిప్పి తిప్పి నా మొహం అంత నల్లగా అయిపోతుంది. ఇన్ని రోజులు ఎండకు పోకుండా గ్లామర్ పెంచా.
జోక్ ఫ్రెండ్స్, దాన్ని కూడా సీరియస్గా తీసుకోకండి. ఫ్రెండ్స్ మేమైతే చూడండి కట్ట కిందకి వస్తున్నాం ఇటువైపు. చూడండి బోటు అబ్బా, నేను నీళ్ళల్లో ఆడుకోవచ్చా. చాలా వాసన వాసన వస్తుంది. కర్రలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కొట్టుకొని వచ్చాయో. చూడండి బోట్లు ఎన్ని ఉన్నాయా. చిన్న పడవ, పెద్ద పడవ. ఇంగో అది డాడీ పడవ, అది మమ్మీ పడవ, అవి అక్క పడవ, అన్న పడవ, తమ్ముడు పడవ కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక పడవ బోల్తా పడింది. ఎక్కడికి ఎక్కడి నుంచో కొట్టుకొని వస్తాయి బాబా, వీళ్ళు తీసి దాచి పెట్టుకుంటారు. ఇక్కడ ఏదో ఉంది
ఏముందో
వాటర్లో. అదిగో పెద్దది, ఇది గ్రాండ్ మా పడవ. ఇది ఇది సోనుగా కదా.
దిగుతావా అసలు?
చూడండి అటు తిప్పి ఇటు తిప్పి నన్ను పిచ్చి పిచ్చి దాన్ని చేసింది. జుట్టు మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చామన్నమాట. వెనకాలైతే వాటర్ ఉన్నాయి, ఆడుకుందాం అనుకున్నాలే కానీ తడిసిద్ది. అందులో ఒకటి కొంచెం ఏమే సుడిగాలి. అది చూడు ఎటు పోయినా అది నాకేలా వస్తుంది.
అక్కడ అక్కడ దిగుతుందా? కాదు
పదే కొత్త నడుచుకుంటా.
ఎక్కుతావా నడుచుకుంటా? ఆ చెప్పులు వేసుకుని నడుచుకుంటా పోయాను.
ఏమైతుంది, హైట్ చెప్పులేగా.
సరే.
ఈ ఎండకి నా ఫేస్ ఎలా ఉందో కూడా నాకు కనపడట్లేదు. అయితే కట్ట పైకి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం కట్ట యువతలు ఉన్నాం, అవతలకి వెళ్ళి కొంచెం హాయిగా టైం స్పెండ్ చేసి ఎక్కుతున్నా. జాగ్రత్త. నాకైతే ఎండ వాసిపోతుంది. ఇంటికి పోయేసరికి కర్రగా అయిపోతా. ఇంకా కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే స్లో మోషన్లో తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాము, ఇంటికి వెళ్ళిపోదామని. ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్, అందుకోసం అనేసి ఇంకా నాకు అయితే ఓపిక లేదు, ఫుల్ టైర్డ్, అసలు ఏం చేయలేదు. చిన్న ఒక ఫోటోషూట్ పెట్టుకుంటే క్యామ్ తెచ్చుకొని చక్కగా బాగుంటుంది. సో ఇక్కడ ఇగోండి ఈత చెట్ల
చెప్పను, చెప్తలే. ఏయ్, నువ్వు రారా.
ఇవి గుడ్లా అండి?
గుడ్లు ఉంటాయి.
కర్తయా?
కర్తి కర్తి ఇప్పుడు దాకేసి చేస్తామండి.
మరి అవి తింటే ఏం కాదా?
ఏంటండి ఇంట్లో ఫిల్టర్ చేసుకోండి మేడం.
జ్యూస్ నెట్ ఉంటుందిగా మేడం.
ఈ తేనె తీగలు.
ఫ్రెండ్స్ కొంచెం అడిగితే ఇచ్చారు. అంటే ఇది ఒరిజినల్ కాదని చూద్దామని. ఏమో ఫ్రెండ్స్, చక్కెర పాకం ఉన్నట్టుంది. అది నేను తీయలేదు. సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చాము. త్రీ అవుతుందని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అయిందిగా, వాళ్ళని అయితే తీసుకొని రావాలన్నమాట. మా ఆయన అయితే పడుకున్నారు. మేము ఇంటికి వచ్చామో లేదో ఒక ఫైవ్ మినిట్స్ ఉంది కరెంటు, తర్వాత పోయింది. మళ్ళీ ఉడకపోతే అసలు ఈ మామూలు గట్లేదు. నిన్న మొన్న అంత పెద్దగా ఏం ఎండలేదు కానీ ఫ్రెండ్స్ ఇవాళ అయితే ఫుల్ ఎండ కొడుతుంది. ఎందుకంటే నా birthday అని తెలుసా. సో ఫ్రెండ్స్ ఇంకా ఏంటి విశేషాలు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా?